అండి, నమస్తే, నేను మీ సాయి. నేనైతే ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పాలని, షేర్ చేసుకోవాలని అనుకున్నాను అనమాట. అవేంటంటే చెప్తాను, చూసేయండి, స్కిప్ చేయకుండా. నా ఛానల్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే ఇంకా మనం వీడియోలకి వెళ్ళిపోతాం. హాయ్ గాయ్స్, నేను మీ సాయి. నేనైతే ఈరోజు మీకు కొంచెం ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే చెప్పాలని అనుకున్నాను అనమాట. నేను తీసుకున్న ఈ ప్రోడక్ట్స్ వచ్చి మనకి హెయిర్ ఆయిల్స్ చాలా ఫేక్ అకౌంట్ నుంచి వచ్చేసాయి అనమాట. నేను జస్ట్ ఇన్స్టాగ్రామ్లో చూసి ఆర్డర్ చేసుకున్నాను. ఐడిలో నేనైతే తీసుకున్నాను. ఇది క్యాష్ ఆన్ డెలివరీ ఉంది కదా అని రిటర్న్ పెట్టచ్చు అనుకున్నాను. కానీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఇది ఫ్రాడ్ కాల్ అని మనకి ట్రూ కాలర్లో పడుతుందన్నమాట. గూగుల్ ఫ్రాడ్ అని పడింది. నేను అప్పుడు షాక్ తిన్నాను. ఇది రిటర్న్ ఎలా పెట్టాలో తెలియక చాలా ఇబ్బంది పడ్డాను. మీరు కూడా నాలాగా ఇబ్బంది పడకండి. ఇవన్నీ buy one get one free అని ఆఫర్ చెప్తున్నారు ఫేస్బుక్లోను, ఇన్స్టాలోను. ఇలాంటివి అయితే తీసుకోకండి. చాలా ఇబ్బంది పడ్డాను నేను. మీకోసమని ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా ఇబ్బంది పడకుండా. ఇవి మనకి ఒరిజినల్ కాదు, డూప్లికేట్ ప్రోడక్ట్స్ అనమాట. ఇవి వచ్చి మనం తీసుకోవడం వల్ల మన హెయిర్ ఫాల్ కూడా అవుతుంది నాకైతే. అందుకని నేను వాడడం మానేశాను. ఇలాంటివి తీసుకోకండి. ఒకవేళ మీకు జెన్యున్గా కావాలనుకుంటే మీరు తెలుసుకొని ఎవరైనా తీసుకుంటే వాళ్ళని అడిగి తీసుకోండి. లేదంటే నాలాగా ట్రై చేయకండి ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.